Hello viewers, October నెల, ఈ అక్టోబర్ నెలలో నిరుద్యోగులు సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంది. కొందరైనా, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. కొందరు నిరుద్యోగులైనా కొంత సంతోషంగా ఉన్న ఒకానొక పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఎందుకంటే రెండు ప్రధాన సర్వీసులకు సంబంధించిన నియామక పత్రాలని రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చారు ఈ నెలలోనే. ఒకటి గ్రూప్ 1 సర్వీసెస్, రెండు గ్రూప్ 2 సర్వీసెస్. ఈ రెండు చాలా ముఖ్యమైన ఉద్యోగాలు. తెలంగాణ రాష్ట్రంలో విధానపరమైన విధానాలను, ప్రభుత్వ విధానాలను ప్రజలలోకి తీసుకెళ్లి అమలు చేయడానికి వివిధ స్థాయిల్లో ఆఫీసర్స్గా వాళ్ళ బాధ్యత నిర్వర్తించే ఉద్యోగాలు. ఒక రకంగా వీళ్ళందరూ 25 ఏళ్ల నుంచి 30 ఏళ్ల సర్వీస్ చేస్తారు. తెలంగాణ సమూహం నుంచి, సమాజం నుంచి ఎదిగిన ఆనిముత్యాలు లాంటివి యువకులు, యువతులు ఈ ఉద్యోగాల్లోకి వచ్చారు. 1956 నవంబర్ 1వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. అంతకుముందు ఇండియన్ సివిల్ సర్వీస్ ఉండేది. బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఇండియన్ సివిల్ సర్వీస్ ఉండేది. మనకు తెలుసు, రవీంద్రనాథ్ ఠాగూర్, నేతా సుభాష్ చంద్రబోస్ ఇలాంటి వాళ్ళు ఇండియన్ సివిల్ సర్వీస్లో ఉద్యోగం పొంది వాళ్ళు దేశానికి సేవలు అందించారని. తర్వాత స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నారు. తర్వాతి కాలంలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత సివిల్ సర్వీస్ ఏర్పడింది. ఈ civil service Union Public Service Commission అంటారు, UPSC. ఈ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా IAS, IPS, IFS, IRS లాంటి కేంద్ర సర్వీసుల్లో పనిచేయడానికి వేలాది మంది నిరుద్యోగ యువత ఎంపిక అవుతూ ఉంటారు. వారికి పరీక్ష నిర్వహించి ఆ సంస్థ ఎంపిక చేస్తూ ఉంటుంది. దేశవ్యాప్తంగా ఒక ఐఏఎస్గా ఎంపికైన వ్యక్తి, ఐపీఎస్గా ఎంపికైన వ్యక్తి, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్గా ఎంపికైన వ్యక్తులు దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో తమ సేవలని అందిస్తూ ఉంటారు. సమాజానికి సేవ చేస్తూ, ప్రజలకి సేవ చేస్తూ, పరిపాలన విధానం సులభంగా జరగడానికి, విధాన నిర్ణయాలు చేయడానికి ఆయా హోదాల్లో వీళ్ళు పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా భారతదేశంలో వివిధ రాష్ట్రాలు ఏర్పడ్డాయి. 1950-52 తర్వాత భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. భారతదేశం ఒక సమాఖ్య విధానం, రాష్ట్రాలన్నీ కలిసినటువంటి కేంద్రం ఇది. ఈ ఫెడరల్ సిస్టంలో వివిధ రాష్ట్రాలు ఏర్పడ్డ తర్వాత ఆయా రాష్ట్రాలు కూడా తమ పరిధిలో ఉద్యోగులను ఎంపిక చేయడం కోసం సంస్థలను ఏర్పాటు చేసుకున్నాయి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 1956 నవంబర్ 1వ తారీఖు నాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన అదే సంవత్సరం ఇక్కడ పనిచేయడానికి ఉద్యోగస్తులను ఎంపిక చేయాలి. ఎంపిక చేయడానికి ఒక సంస్థ ఏర్పాటు కావాలి. ఆ సంస్థ ఒక పరీక్ష నిర్వహించాలి. ఆ పరీక్ష ద్వారా ఎంపికైన వ్యక్తులు ఉద్యోగులుగా పనిచేయాలి. అందుకోసమే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC అనే ఒక సంస్థను ఏర్పాటు చేసుకున్నది. ఈ సంస్థ 1956లోనే ఏర్పడింది. ఈ సంస్థ నిర్వహించే అనేక పరీక్షల ద్వారా నిరుద్యోగులు, యువతీ యువకులు ఉద్యోగులుగా ఎంపికై ప్రభుత్వంలో భాగస్వామ్యం అవుతూ ఉంటారు. అయితే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే ఈ పరీక్షల్లో దాదాపుగా 60 సంవత్సరాలుగా ఈ పరీక్షలు జరిగాయి. చాలామంది యువతీ యువకులు ఉద్యోగాల్లోకి వచ్చారు. 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ పూర్వపు రాష్ట్రం పేరు మీనే ఆంధ్రప్రదేశ్ కొనసాగుతున్నది. తెలుగు మాట్లాడే ప్రజలు రెండు రాష్ట్రాలుగా ఏర్పడ్డారు. ఈ రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పడింది. ఈ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పడిన తర్వాత పరీక్షలు నిర్వహిస్తూ ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగస్తులు తమ నియామక పత్రాలని పొంది ఆల్రెడీ గ్రూప్ 1 ఉద్యోగస్తులు ఉద్యోగంలో చేరి పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు గ్రూప్ 2 ఉద్యోగస్తులు వచ్చారు. ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే పరీక్షల్లో తెలంగాణ రాష్ట్రంలో అత్యున్నతమైన పరీక్ష ఏమిటి అంటే గ్రూప్ 1 పరీక్ష. ఈ గ్రూప్ 1 పరీక్షల్లో deputy collector, DSP, deputy superintendent of police, municipal commission, registrars, ఇలా రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు ఉంటాయి. వీళ్ళు రాష్ట్ర స్థాయి అధికారులుగా పనిచేస్తూ ఉంటారు. తర్వాత గ్రూప్ 2 ఉద్యోగాలు ఉంటాయి. ఈ గ్రూప్ 2 ఉద్యోగాలు కూడా వివిధ పద్ధతుల్లో గ్రూప్ 2లో డిప్యూటీ ఎంఆర్ఓ ఉంటారు, మున్సిపల్ కమిషనర్ ఉంటారు, గ్రేడ్ 3 ఇది, సబ్ రిజిస్ట్రార్ ఉంటారు, ఎక్సైజ్ ఎస్ఐ ఉంటారు, SC, BC, ST welfare officers ఉంటారు, ఏఎస్ఓ అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్స్ ఉంటారు, అసిస్టెంట్ రిజిస్ట్రార్స్, లేబర్ ఆఫీసర్స్ ఎంపికవుతూ ఉంటారు. అదేవిధంగా డిస్ట్రిక్ట్ ప్రొహిబిషన్ ఆఫీసర్స్ ఉంటారు. వీరితో పాటు ఏసీటీఓలు కూడా ఉంటారు. ఇవి గ్రూప్ 2 ఉద్యోగాలు. గ్రూప్ 1 ఉద్యోగాలకి ఆ కింది స్థాయి వాళ్ళ అధికారాలని సక్రమంగా నిర్వర్తించడానికి వివిధ స్థాయిలు ఉంటాయి కనుక ఆ స్థాయిలో వారి విధాన నిర్ణయాలని అమలు చేయడానికి ఒకరు group 1 officer deputy collector ఉంటే ఇంకొకరు ఎంఆర్ఓ ఉంటారు. ఆ తర్వాత డిప్యూటీ ఎంఆర్ఓ ఉంటారు, డిప్యూటీ తహసీల్దార్. అదేవిధంగానే మున్సిపల్ కమిషనర్ ఉంటే ఆయన కింద మున్సిపల్ కమిషనర్ గ్రేడ్ 3 ఉంటారు. డిఎస్పి ఉంటే వారి కింద ఒక ప్రొహిబిషన్ డిపార్ట్మెంట్లో డిఎస్పి ఎంపిక అయితే గ్రూప్ 1లో వారి కింద ఎస్ఐ ఎంపిక అవుతూ ఉంటారు. రిజిస్ట్రార్ గ్రూప్ 1లో ఎంపిక అయితే సబ్ రిజిస్ట్రార్ గ్రూప్ 2లో ఎంపిక అవుతారు. ఈ విధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో పరీక్షలు నిర్వహించి ఎంపికయ్యారు. ఈ మధ్య కాలంలో చూస్తే గ్రూప్ 2 నోటిఫికేషన్ 2022లో వచ్చింది. ఆ నోటిఫికేషన్లో ప్రకటించిన మొత్తం పోస్టులు 562. ఎగ్జామ్ నిర్వహణ 2024 అక్టోబర్లో జరిగింది. వారికి నియామక పత్రాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 2025 అక్టోబర్లో గ్రూప్ 1 నియామక పత్రాలు ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ 2 నోటిఫికేషన్ 2022లో వచ్చింది. పరీక్ష నిర్వహణ 2024 డిసెంబర్లో జరిగింది. వారికి నియామక పత్రాలు 2025 అక్టోబర్ మొన్న వాళ్ళకి నియామక పత్రాలు ఇచ్చారు. ఈ గ్రూప్ 2లో 783 పోస్టులు వేకెన్సీ ఉన్న పోస్టులని వారు నోటిఫికేషన్ ఇచ్చారు. 783 మంది గ్రూప్ 2లో, 562 మంది గ్రూప్ 1లో. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించిన ఈ ఉద్యోగాల్లో ఇంతమంది ఎంపికయ్యారు. దాదాపు 1300 మంది. 1300 మంది ఎంపికైనటువంటి వీళ్ళు మెరికల్ లాంటి యువతీ యువకులు తెలంగాణ సమాజంలో గ్రూప్ 1, గ్రూప్ 2 పరీక్ష ద్వారా ఎంపికయ్యారు. ఈ సమాచారం అంతా నేను ఎందుకు ఇస్తున్నాను? ఈ సమాచారం మీకు ఎక్కడైనా దొరుకుతుంది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది, గ్రూప్ 1 నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, గ్రూప్ 2 నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చింది, వాటిలో ఏమేమి పోస్టులు ఉన్నాయని ఎవరైనా చెప్తారు, మీకు కూడా తెలుస్తుంది. కానీ ఇవాళ నేను ప్రత్యేకంగా ఈ వీడియోలో ఈ విషయాన్ని ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి ఈ పోటీ పరీక్షల్లో పేద కుటుంబాల నుంచి, మధ్యతరగతి కుటుంబాల నుంచి నిరుద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకొని ఉద్యోగార్థులుగా మారిపోయారు. ఉద్యోగాలు వచ్చాయి. ఈ ఉద్యోగాల్లోకి వచ్చిన ఈ నవయౌవనంతో కూడిన ఈ యువతరాన్ని ఉద్దేశించి కొన్ని అభిప్రాయాలు చెప్పాలనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా. ఇన్నాళ్ళు 10 ఏళ్ళు 15 ఏళ్ళు ఈ పరీక్ష ఎప్పుడు జరుగుతుందా, ఉద్యోగం ఎప్పుడు వస్తుందని కళ్ళలో ఒత్తులేసుకొని అశోక్ నగర్లో చౌరస్తాలో, తర్వాత దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో, సంతోష్ నగర్ చౌరస్తాలో వివిధ చోట్ల పోటీ పరీక్షలకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చదువుతూ ఆకలితో అలమటిస్తూ రూము రెంట్ కూడా కట్టలేని పరిస్థితుల్లో ఉంటూ లైబ్రరీలో, హైదరాబాద్ సిటీ సెంట్రల్ లైబ్రరీలో కష్టపడి చదువుతూ, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో హాస్టల్లో ఉంటూ చదువుకుంటూ ఇవాళ ఉద్యోగాలు సంపాదించారు. ఈ 1300 మందికి పైగా ఉద్యోగాలు సంపాదించారంటే ఇంత కష్టపడిన వాళ్ళు రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత కష్టపడకుండా జీవించడం ఎలాగో నేర్చుకుంటారేమో అనే భయంతో మాట్లాడుతున్నాను. మీరు 15 ఏళ్ళు కష్టపడ్డారు, నిద్ర ఆహారాలు మాని కష్టపడ్డారు. తిరిగి ఇప్పుడు మీరు విశ్రాంతి తీసుకుంటారేమోననే భయం నాకుంది. ఎందుకంటే వర్క్ కల్చర్ సమాజంలో రోజు రోజుకు తగ్గిపోతుంది. పని చెయ్యకుండా ఎట్లా తప్పించుకుందామనే ఆలోచన పెరిగిపోతూ ఉంది. టీచర్లలో, ప్రొఫెసర్లలో, ఐఏఎస్ ఆఫీసర్లలో, ఐపీఎస్ ఆఫీసర్లలో, ఎస్ఐ, సిఐ కానిస్టేబుల్లో, మొత్తం ప్రభుత్వ ఉద్యోగస్తులు తెలంగాణ రాష్ట్రంలో పర్మనెంటు, అవుట్సోర్సింగు, కాంట్రాక్టు అందరు ఎంప్లాయీస్ కలిపితే బహుశా ఒక 10 లక్షల 20-25 వేల మంది ఉద్యోగులు ఉంటారు. అన్ని సెక్టార్లు అంటే స్వయం ప్రతిపత్తి కలిగిన యూనివర్సిటీలు లాంటి సెంటర్స్ ఉంటాయి, సింగరేణి లాంటి సంస్థలు ఉంటాయి, ఆర్టీసీ లాంటి సంస్థలు ఉంటాయి, ప్రభుత్వ రంగ సంస్థలు ఉంటాయి. ఇవన్నీ కలిపితే బహుశా 10,25,000 మంది ఉద్యోగులు ఉండవచ్చు. ఈ అందరు ఉద్యోగుల్లో 90% పని కల్చర్ తగ్గింది. పాఠం చెప్పాల్సిన వాడు పాఠం చెప్పడు, ఫైల్ రాయాల్సిన వాడు ఫైల్ రాయడు, టైంకి రావాల్సిన వాడు టైంకి రాడు, రాజకీయ నాయకులు వీళ్ళని ఎవరిని పట్టించుకోరు. మరి ఈ స్థితి ఉంటే సమాజానికి సేవ చేసేది ఎవరు? ఎందరో పేద ప్రజలు ఎంఆర్ఓ ఆఫీసు చుట్టూ తెల్ల కాగితం పట్టుకొని తిరుగుతూ ఉంటారు, రోజులు రోజులు తిరుగుతూ ఉంటారు. రేపురా రేపురా రేపురా. ఈ రేపుకు అర్థం లేకుండా పోతుంది, ఈ మాటకి అర్థం లేకుండా పోతుంది. బస్సు ఛార్జీలు ఎంత అవుతాయి, సమయం ఎంత పోతుంది, కూలి పోవాల్సిన వాళ్ళు, వ్యవసాయం చేసుకోవాల్సిన వాళ్ళు, ఇంతమంది ఇన్ని రకాలుగా వివిధ ఆఫీసులు, ఒక ఎంఆర్ఓ ఆఫీసే కాదు, అంటే నేరుగా ఒక మండలం ఉంటే మండలం కింద ఒక 20-25 గ్రామాలు ఉంటే ఆ 20-25 గ్రామాల నుంచి వచ్చే ప్రజలు మొట్టమొదటి ప్రభుత్వ వ్యవస్థ నేరుగా ప్రజల దగ్గర ఉండేది ఏమిటి అంటే MRO office, MDO office, MPDO office. ఈ రెండు ఆఫీసులు నేరుగా ఉంటాయి. ఎంపీడీఓ కూడా చాలా ప్రధానమైన కీలక పాత్ర, వీళ్ళు కూడా గ్రూప్ 1 అధికారులుగా వస్తారు, ఎంఆర్ఓలు గ్రూప్ 1 అధికారులుగా వస్తారు. మొదటి యంత్రాంగం ప్రజలకు నేరుగా ఉండేది కనుక అక్కడి నుంచి మొదలు పెడితే సెక్రటరేట్ వరకు, పాఠశాల వరకు, కళాశాల వరకు, యూనివర్సిటీ వరకు, వివిధ ప్రభుత్వ కార్యాలయాల వరకు ప్రజలు మన దగ్గరికి ఎందరో వస్తూ ఉంటారు. చదువుకున్న వాళ్ళు వస్తారు, చదువుకోని వాళ్ళు వస్తారు, జ్ఞానం ఉన్న వాళ్ళు వస్తారు, జ్ఞానం లేని వాళ్ళు వస్తారు, డబ్బులున్న వాళ్ళు వస్తారు, ప్రలోభాలు పెట్టే వాళ్ళు వస్తారు, ఫైరవీలు చేసే వాళ్ళు వస్తారు. ఇన్ని రకాల మనుషులు మన దగ్గరికి వచ్చినప్పుడు పని కల్చర్, పని చేయటం మన బాధ్యతగా భావించకపోతే మీకు ఉద్యోగాలు వచ్చి ప్రయోజనం ఉండదు, లాభం ఉండదు. మీ కష్టానికి ప్రతిఫలం ఉద్యోగం రావటం. తిరిగి ఉద్యోగం పొందిన తర్వాత మనం తీసుకుంటున్న ఈ జీతం రాళ్ళు, జీతం డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అనేది ఒక ప్రశ్న వేసుకోండి. నాకు ఉట్టి పుణ్యానికి వచ్చిందా, కష్టపడితే ఉద్యోగం వచ్చింది అనుకుంటారు మీరు, రాత్రింబగళ్ళు చదివితే వచ్చింది అనుకుంటారు. మీరు కష్టపడింది నిజమే, కానీ మీ కష్టం వెనుక చాలామంది ఉంటారు. శ్రీశ్రీ అన్నాడు, కనిపించని శక్తులు ఏవో నడిపిస్తే నడిచిన మనుషులమని. కనిపించని శక్తులు ఎందరో మనం వెనక ఉంటేనే మనం ఇంత దూరం వస్తాం. ప్రొఫెసర్ అవుతాం, ఎంఆర్ఓ అవుతాం, ఎంపీడీఓ అవుతాం, డిప్యూటీ కలెక్టర్ అవుతాం, డిఎస్పీ అవుతాం. మన వెనక ఎందరో ఉంటారు, మనకు తెలియదు. వాళ్ళు అన్నం పెట్టేవాళ్ళు, ఊడ్చేవాళ్ళు, తూడ్చేవాళ్ళు, రైసు పండించేవాళ్ళు, కందులు పండించే, పప్పు పండించేవాళ్ళు, ఎందరు కరెంటు తయారు చేసేవాళ్ళు, పుస్తకం తయారు చేసేవాళ్ళు, వీళ్ళందరూ శ్రామికులు, శ్రమజీవులు. మనకు తెలియదు నేరుగా, మనకు తెలియకుండానే వీళ్ళందరూ మనకు సేవ చేసి పెడతారు. వారందరి సేవ ఉంటేనే మనం చదువుకోగలుగుతాం, లేకపోతే చదువుకోలేము. కనుక మన ప్రతిభ వెనుక, మన కష్టం వెనుక ఇంతమంది ఉన్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. మనం తినే ప్రతి అన్నం మెతుకు మీద ఏ రైతు సంతకం చేశాడో మనకు తెలియదు, అది మన మదిలోకి రావాలి. తిరిగి మనం ఫైల్ వీణ సైన్ చేసేటప్పుడు రైతు గుర్తుకు రావాలి, కార్మికుడు గుర్తుకు రావాలి. అలా గుర్తుకు రావాలంటే పౌరుడిగా మీ బాధ్యత, పౌరురాలుగా మీ బాధ్యత, ఉద్యోగిగా మీ బాధ్యత. మొదట మనం మానవులం, తరువాతనే ఉద్యోగులం. ఫస్ట్ మనిషిగా ప్రవర్తించండి, తర్వాత ఉద్యోగిగా మీ విధులు నిర్వర్తించండి. ఆఫీసు సమయం 10 అంటే 10, 10 10 కాదు సమయం. ఆఫీసు సమయం 10 గంటలకు అడిగి చేరుకోవాలంటే 10 గంటలకే చేరుకోవాలి. 5 గంటలకు బయటికి వెళ్ళాలంటే 5 గంటలకు బయటికి వెళ్ళాలి. 4 గంటలకు బయటికి వెళ్ళటం 4, 5 కాదు ఎన్నటికి, లేదా 10:30 ఎన్నటికి 10:30, 10 కాదు. కనుక 10 అంటే 10, 5 అంటే 5. ఈ సమయం అంతా మనం ఆఫీసుకు కేటాయించడం. కోట్లాది మంది ప్రజలు మన దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు వారికి సేవలు అందించడం కోసం మనం ఆఫీసులో కూర్చుంటున్నాం అనేది మీరు గుర్తుపెట్టుకోండి. మీరు కూర్చునే చైర్ తయారు చేసిన మనిషిని గుర్తుపెట్టుకోండి. మీ ముందు ఉన్న తెల్ల పేపర్ తయారు చేసిన కార్మికుని గుర్తుపెట్టుకోండి. మీ జేబులో పచ్చింకు పెన్ ఉంటుంది, గ్రీన్ పెన్, ఈ రాష్ట్ర భవిష్యత్తును మార్చే గ్రీన్ పెన్. ఆ గ్రీన్ పెన్ ఉత్పత్తి చేసిన కార్మికుని గుర్తుపెట్టుకోండి. మధ్యాహ్నం మీకు బాక్స్ వస్తుంది. ఆ బాక్సును వండిన వారిని, ఆ బాక్సులో వంటకాలు రావడానికి కారణమైన వారిని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఫైలు మీద సంతకం పెట్టండి. అప్పుడే సాధ్యమవుతుంది, లేకపోతే సాధ్యం కాదు. అప్పుడే సమాజానికి సేవ చేయగలుగుతారు. ఈ దేశ పౌరులుగా మీకు ఒక బాధ్యత ఉంది, ఉద్యోగులుగా మీకు ఒక బాధ్యత ఉన్నది. కనుక మీరు చదువుకున్న చదువుకు, జ్ఞానానికి సరిగ్గా విలువ ఇవ్వండి. ఒక కార్మికుడు వచ్చినా, లేదా పై మీద సరైన బట్టలు లేని ఒక కూలీ వచ్చినా, వ్యవసాయదారుడు వచ్చినా, తెల్ల బట్టలతో సూటు బూటు వేసుకొని వచ్చినా, రాజకీయ నాయకుడు వచ్చినా, మంది మార్బలంతో వచ్చినా, సెక్యూరిటీ గార్డ్స్తో వచ్చినా, మీ ముందు కూర్చున్న మనిషి పౌరుడు వచ్చాడు నీ దగ్గరికి. వాళ్ళు ఎవరైనా సరే పౌరుడు నీ దగ్గర కూర్చున్నాడు, పని మీద నీ దగ్గరికి వచ్చాడు, సమస్య మీద నీ దగ్గరికి వచ్చాడు, అంతే. వారి అంతస్తు, సామాజిక అంతస్తు, ఆర్థిక అంతస్తు చూడవలసిన అవసరం లేదు. అలా మీరు మొదటి లక్షణాన్ని సంతరించుకోండి. మొదలు సమయాన్ని పాటించండి. రెండో లక్షణం, మీ దగ్గరికి వచ్చిన వారందరినీ ఒకేలాగా ఆదరించండి. మూడో లక్షణం, మిమ్మల్ని డబ్బులిచ్చి ప్రలోభ పెట్టాలని చూస్తూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో మీరు డబ్బులకు లొంగకండి. ఒక్కసారి జీవితంలో డబ్బులకు లొంగామంటే జీవితాంతం లొంగుబాటుకే అలవాటు పడతాం, భయపడతాం, నిర్భయంగా ఉండలేం, విలువలు నేర్పలేం. మీరు నిర్భయంగా ఉండాలంటే అవినీతి పరులు కాకండి. మీ పిల్లలకి ఒక నమూనాగా ఉండండి. ఇంట్లో పిల్లలకి నమూనాగా ఉండండి. రేపు ఎప్పుడైనా ఏసీబీ వాళ్ళకు పట్టుబడితే పేపర్లన్నీ మీ ఫోటో వేసి రాస్తూ ఉంటే, టీవీల నిండా మీ ఫోటో వస్తూ ఉంటే, అప్పుడు నీ ఇంట్లో పిల్లలు అయ్యో మా నాన్న అవినీతి పరుడు అని స్కూల్లో తల వంచుకుంటారు. పిల్లలు తల దించుకునే పని చెయ్యకూడదన్నాడు. తలెత్తుకొని మా నాన్న ఇదో ఈ అధికారిగా ఇలా ప్రజలకు సేవ చేశాడు, ఈ కమిట్మెంట్తో ఉన్నాడు, అవసరమైతే ప్రభుత్వాన్ని ఎదిరించి నిలబడ్డాడు, అవసరమైతే అక్రమ కేసులకి గురై జైలుకు వెళ్ళాడు సమాజం కోసం అని చెప్పుకునే రోజు రావాలి.
కనుక లంచానికి అలవాటు పడకండి. అదేవిధంగా జీవో, ప్రభుత్వం ఒక జీవో ఇస్తుంది, రాజ్యాంగం ఒక పద్ధతి నేర్పిస్తుంది. రాజ్యాంగం వెలుగులో ప్రభుత్వం ఇచ్చిన జీవో సరిగ్గా ఉందా లేదా, ఆ జీవో ప్రకారం మనం వెళ్తున్నామా లేదా అనే నాలుగో లక్షణాన్ని మీరు పొందాలి. జీవోను పక్కన పెట్టి పని చేయకూడదు. మీరు డిప్యూటీ కలెక్టర్, మీరు డిఎస్పి, నిజంగా ఐఏఎస్ దగ్గరికి, ఐపీఎస్ దగ్గరికి, మీ దగ్గరికి వచ్చిన తర్వాత నెక్స్ట్ వాళ్ళ దగ్గరికి వెళ్తారు. కనుక ప్రజలు ఫస్ట్ మీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ జీవో ఏం చెప్తుందో చదవండి. మంత్రి చెప్పినా, ఎమ్మెల్యే చెప్పినా, ఎంపీ చెప్పినా, లేదా డబ్బులు ఉన్నోళ్ళు చెప్పినా జీవో చెప్పినట్లు మీరు నడుచుకోండి. అప్పుడు మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు. ఐదో లక్షణం, ప్రభుత్వంలో రాజకీయ నాయకులు, ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు నిరంతరం మీ వీణ అజమాయిషి చెలాయించడానికి చూస్తూ ఉంటారు. అలాంటి సందర్భంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు సరిగ్గా ప్రజలకు చేరవు. ఈ ప్రజలకు చేరకుండా అడ్డంకులు సృష్టిస్తూ ఉంటారు. ఈ అడ్డంకులు సృష్టించినప్పుడు ఒక అధికారిగా నీ చేతుల్లో ఉండే అధికారాన్ని సరిగ్గా వినియోగించి ఆ ప్రజలకి ప్రభుత్వ పథకాలు సక్రమంగా చేరాలి, సరైన వారికి చేరాలి. అనేక మంది ప్రలోభ పెడతారు. తమ రాజకీయ పార్టీకి ప్రచారం చేసే కార్యకర్తనో నాయకుడనో ప్రభుత్వ పథకాలు అర్హత లేకపోయినా వారికిమ్మని ఒత్తిడి పెడతారు. మీరు ఫీల్డ్లో సరిగ్గా అంచనా వేసి ఎంపీడీఓగా, ఎంఆర్ఓగా గ్రామంలో ఇల్లు ఉన్న వాళ్ళెవరు, ఇల్లు లేని వారెవరు, భూమి ఉన్న వాళ్ళెవరు, భూమి లేని వాళ్ళెవరు, కార్డు ఉన్న వాళ్ళెవరు, రేషన్ కార్డు ఉన్న వాళ్ళెవరు, రేషన్ కార్డు లేని వాళ్ళెవరు, పెన్షన్ ఉన్న వాళ్ళెవరు, వృద్ధాప్య పెన్షన్, వితంతు పెన్షన్, వికలాంగ పెన్షన్, ఇన్ని రకాల పెన్షన్స్ ఎవరికి ఉన్నాయి, ఎవరికి లేవు, ఏ కుటుంబం ఆర్థికంగా ఉంది, ఏ కుటుంబం ఆర్థికంగా లేదు, బిలో పావర్టీ లైన్ ఎవరు, ఇన్ని విషయాలు మీరు నేరుగా తెలుసుకోగలరు. చిటికే వేసే సమయంలో తెలుసుకోగలరు మీరు. ఎందుకంటే 20, 23 గ్రామాలు, 25 గ్రామాలు మాత్రమే నీ పరిధిలో ఉంటాయి. ఇవాళ ఉన్న సెల్ ఫోన్ యుగంలో ఆ ఊరిలో ఏ మనిషికి ఫోన్ చేసి అడిగినా క్షణంలో మీకు సమాచారం తెలుస్తుంది. కనుక సరైన యోగ్యుడికి ప్రభుత్వ ఫలాలు అందేటట్లు మీరు చేయాలి. ఈ 5 రకాల లక్షణాలు మీరు పెంపొందించుకొని మీ జేబులో ఉన్న గ్రీన్ ఇంక్ పెన్ను సరిగ్గా ఉపయోగించండి. ఈ రాష్ట్ర అభివృద్ధికి పాటుపడండి. ఇది ఉద్యోగిగా మీ ధర్మం, సరిగ్గా మీ బాధ్యత నిర్వర్తించడం ఉద్యోగిగా. సండే వస్తుంది, సెకండ్ సాటర్డే వస్తుంది, ఎప్పుడైనా సెలవులు వస్తాయి. కొద్ది సమయాన్ని కుటుంబానికి ఇవ్వండి. మొత్తం మీ జీవితాన్నంతా కుటుంబానికి అంకితం చేయకండి. పౌరుడిగా మీ బాధ్యత కూడా ఉంటుంది. ఈ దేశ పౌరుడిగా, ఈ దేశ పౌరురాలిగా మీ బాధ్యత ఉంటుంది. మిగతా సమయాల్లో, ఆఫీసు కాని సమయాల్లో ఈ సమాజంలో అనేక రకాల ఈవిల్స్ ఉన్నాయి, రుగ్మతలు ఉన్నాయి, సమాజాన్ని పట్టి పీడిస్తున్నాయి. కులం ఒక రుగ్మత ఈనాటికి, మూఢనమ్మకాల రుగ్మత ఈనాటికి, మతం పేరు మీద రాజకీయాలు నడుస్తూ ఉంటాయి.
ఓట్లు వేయించుకోబడతాయి, అధికారం చెలాయించబడుతుంది. ఈనాటి వరకు జెండర్ వివక్ష కొనసాగుతూ ఉంటుంది. చాలామందికి విద్య అందదు. ఇంకా విద్యకు దూరంగా ఉన్న వాళ్ళు ఆదివాసులు, దళితులు విద్యకు దూరంగా ఉంటారు. ఇన్ని రకాల సమస్యలు ఈ సమాజంలో ఉన్నాయి. ఈ సమస్యని పరిష్కరించడానికి అధికారిగా మీరు పనిచేస్తూ ఉంటారు. అధికారిగా పరిష్కరించలేని సందర్భం ఒకటి మీకు ఏర్పడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఏర్పడినప్పుడు మీరు పౌరుడిగా, పౌరురాలిగా సమాజాన్ని చైతన్యం చేయడానికి అనేక సంస్థలు పనిచేస్తూ ఉంటాయి. ఆ సంస్థల్లో భాగస్వామ్యమై, రాజ్యాంగబద్ధంగా పనిచేసే సంస్థల్లో భాగస్వాములై మీరు సమాజాన్ని చైతన్యం చేయవచ్చు. తర్వాత ఖచ్చితంగా తెలంగాణ సమాజంలో మీరు మేధావి వర్గం. గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులు కేవలం అధికారులే కాదు, మీరు మేధావులు. తెలంగాణ సమాజంలో తెలివి కలిగిన మేధావులు, మెరికల్ లాంటి వారు. ఈ పరీక్ష లక్షల మంది రాస్తే ఆ లక్షల మందిలో ఒక 1300 మంది ఎంపికయ్యారు. ఈ 1300 మంది తెలివి కల్లోళ్ళే కదా. మీరు రాయగలరు. ఒక వ్యాసం రాస్తే కొన్ని లక్షల మంది చదివి మీ వ్యాసంలో మీరు చెప్పిన అభిప్రాయాలని ఏకీభవించేటోళ్ళు ఉంటారు. అవి చదివి నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఒక వ్యాసం రాయొచ్చు, ఒక ప్రసంగం ఇవ్వచ్చు. మీ ప్రసంగాల ద్వారా యూట్యూబ్ వచ్చింది, మీ చేతిలో సెల్ ఫోన్ ఉంది. మనందరికీ ప్రభుత్వం కోడ్ ఆఫ్ కండక్ట్, ఉద్యోగుల ప్రవర్తన నియమావళి ఉంటుంది. ఈ ఉద్యోగుల ప్రవర్తన నియమావళి ప్రకారం మనం పనిచేయవచ్చు. భారతదేశంలో రాజ్యాంగం మనకి ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఆర్టికల్ 19 ప్రకారం ప్రతి పౌరుడికి ఈ దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది. కలెక్టర్కు ఉంటుంది, డిఎస్పీకి ఉంటుంది, ఎస్పీకి ఉంటుంది, ఎంపీడీఓకు ఉంటుంది, ఎంఆర్ఓకు ఉంటుంది. రాజ్యాంగబద్ధంగా మన అభిప్రాయాన్ని వ్యక్తం చేయవచ్చు. ఒక ప్రొఫెసర్గా నా అభిప్రాయాలు నేను వ్యక్తం చేస్తున్నట్లే మీరు మీ అభిప్రాయాలను వ్యక్తం చేయొచ్చు. మీ అభిప్రాయాలను వ్యక్తం చేయడానికి వివిధ వేదికల్ని ఎంచుకోండి. మీ చేతిలో సెల్ ఫోన్ ఉంది. సెల్ ఫోన్లో ఒక వీడియో రికార్డ్ చేసి పెడితే లక్షల మందిలోకి ఫేస్బుక్లో పెడితే, యూట్యూబ్లో పెడితే వెళ్ళిపోతుంది. కనుక మీ మిగతా సమయాన్ని పూర్తిగా కుటుంబానికి మాత్రమే కాకుండా సమాజ అభివృద్ధి కోసం, సమాజ చైతన్యం కోసం ఏం జరుగుతుందో దేశంలో ఆలోచించండి, అర్థం చేయించండి. ఈ దేశ సంపదను ఎవరు దోచుకెళ్తున్నారు, ఎందుకు దోచుకెళ్తున్నారు? దండకారణ్యంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా, బీహార్, ఉత్తరప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో ఆదివాసుల మీద ఎందుకు దాడులు జరుగుతున్నాయో ఒక్కసారి ఆలోచించండి. అట్లా పరిపూర్ణమైన ఉద్యోగిగా, పరిపూర్ణమైన పౌరులుగా మీ గమనం మొదలు కావాలని తెలంగాణ సమాజంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఈ సమాజ అభివృద్ధిలో, చైతన్యంలో మీ భాగస్వామ్యాన్ని ఆశిస్తున్నాను. ఇందులో చాలామంది నాతో చదువుకున్న వాళ్ళు, నాకు తెలిసిన వాళ్ళు, చాలామంది మిత్రులు ఉన్నారు. నేరుగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇండైరెక్ట్గా చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
నా మిత్రులందరికీ ఉద్యోగాలకు ప్రవేశించిన మీకు ఆహ్వానం పలుకుతూ మీ కుటుంబాలు ఎంత సంతోషంగా ఉంటాయి. పేద కుటుంబాలు, తినడానికి తిండి లేని కుటుంబాలు, ఉద్యోగం వచ్చినందుకు నా బిడ్డ నా కొడుకు ఉద్యోగం సంపాదించారని భావిస్తూ ఉంటారు, సంతోషపడుతూ ఉంటారు. మీ అమ్మా నాన్నను కూడా సంతోషపెట్టండి, ఎక్కడ వారు బాధకు గురి చేయకండి. మీ కుటుంబాన్ని, కుటుంబ బాధ్యతని, సమాజ బాధ్యతని ఏకకాలంలో నిర్వర్తించాలని కోరుకుంటూ thank you.